హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదండి, నేను ఈ చింత చిగురు ఉంది కదా, పోయిన సమ్మర్లో ఈ చింత చిగురిని నేను స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇలా స్టోర్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం అమెరికా పంపించాలన్నా ఎక్కడ పంపించాలన్నా పనికొస్తుంది, పప్పులోకి పనికొస్తుంది, ఇగురు కూర చేసుకోవటానికి పనికొస్తుంది, చేపల కూరలోకి, చికెన్లోకి, మటన్లోకి, అన్నిటిలో కూడా చింత చిగురు మనకు అప్పటికప్పుడు ఎలా వండుకుంటే ఎలా ఉన్నదో అలానే ఉందన్నమాట. నేను ఇదంతా కూడా వాడి చూసి రివ్యూ చేస్తున్నా, అది విషయం. అందుకని నేను ఈరోజు చింత చిగురు పప్పు చేద్దాం అనుకున్నా. మామూలుగా మనం ఎండాకాలం దాకా వెయిట్ చేయని అవసరం లేదు. ఇవేంటి అంటే తాలింపు వడియం అనమాట. అంటే దీంట్లో ఇంకా మనం ఏం వేయనవసరం లేదు. ఈ తాలింపు వడియం వేస్తే దీంట్లో అన్ని సమస్తం ఉంటాయి అన్నమాట. ఇంగువ, పసుపు, ఉప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అన్నీ ఉంటాయి, కరేపాకుతో సహా ఉంటాయి. ఉన్నాయన్నీ నేను వేసా కానీ అవసరం లేదు అసలు. ఇక ఇదేంటంటే చింత చిగురు వేస్తున్నా అనమాట. చింత చిగురు వేసేసి కొద్దిగా మగ్గనిచ్చేసి, ఇది ఇది సాంబార్ కారం మీకు తెలుసు కదా, ఇది సాంబార్ కారం, ఇది కూడా వేసేసి కలిపేసి తాలింపు పెట్టేసామనుకోండి పప్పులో వేసి, ఇక మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. నీకు మీకు తెలుసు కదా, పోయినసారి నేను సాంబార్ కారం అని నలభై రకాలు చేసా కదా. ఇది నేను నాకు మొన్న జలుబు చేసినప్పుడు అరుణాచలం పోతే మస్తు జలుబు చేస్తే ఈ సాంబార్ కారం వేసుకొని నేను ఏం చేసా అనుకున్నారు, ఇదే నెయ్యి వేసుకొని తిన్నా అనమాట. ఇంకేం లేదండి, ఇంక దీన్ని మనం మగ్గనిచ్చేసి ఇది పప్పులో పడేసేసి తాలింపు పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. దీంట్లో మనం ఇది చేయాల్సిన పని ఏం లేదు. ఇదిగోండి, దీన్ని మనం పెట్టుకుంటే ఇంకా పప్పు అయిపోతుంది. దీంట్లో చింత చిగురు ఉంటుంది కదా, పులుపు ఉంటుంది, ఇది చింత చిగురు పప్పు అయిపోతుంది అనమాట. ఇది కొంచెం మగ్గనిచ్చేస్తే ఆ చింత చిగురు కూడా మగ్గిపోయింది అనుకోండి, ఇక చింత చిగురు పప్పు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింత చిగురు పప్పు రెడీ అనమాట. అలానే మనం చింత చిగురు స్టోర్ చేసుకుంటే ఇన్ని రకాలుగా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఎండాకాలం వచ్చినప్పుడు పోయినసారి అయితే నేను నాలుగైదు కేజీలు తీసుకున్నా. ఈసారి మాత్రం అనుభవంతో ఓ పది కేజీలు తీసుకున్నా కూడా బ్రహ్మాండంగా ఇబ్బంది లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుద్ది, అన్ని విధాల పనికి వస్తుందని అనిపించింది. మీరు కూడా ఏమైనా ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నా ఫ్రెండ్స్. బాయ్.